ॐ श्री वास्तुदेवाय नमः।
శివాయ గురువే నమః. మహావాస్తు ప్రేక్షకులకు నమస్కారం అండి. మనము ఈరోజు ఈ వాస్తు విషయంలో భాగంగా ఒక ముఖ్యమైన విషయం అండి ఇది. ఎందుకంటే ఈ వీడియో దాదాపు ప్రతి ఒక్కరికి, ఇల్లు కట్టబోయే ప్రతి ఒక్కరికి ఈ వీడియో ఉపయోగపడుతుందండి. ఎందుకంటే ఇప్పుడు ఒక కొత్త ట్రెండ్ నడుస్తుంది. ప్రతి ఒక్కరు కూడా, అంటే అది ఏ ఫేసింగ్ ఇల్లు అయినా కానీ, అది తూర్పు కావచ్చు, ఉత్తరం కావచ్చు, దక్షిణం కావచ్చు, పడమర కావచ్చు, ఎటువైపు రోడ్డు ఉన్న ఏ ఫేసింగ్ ఇల్లు అయినా కావచ్చు, కానీ ఈ ద్వారాలు పెట్టడంలో చాలా మంది ఒక తప్పు చేస్తున్నారండి. అది తప్పు అంటే చాలా మేజర్ తప్పు, మేజర్గా అది ఆలోచిస్తున్నారు. అంటే అది వాళ్ళు ఎందుకు అలా ఆలోచిస్తున్నారో ఏమో తెలియదు, కానీ అది ఏ ఫేసింగ్ ఇల్లు అయినా కానీ మాకు మాత్రం తూర్పులోను ఉత్తరంలో మాత్రమే ద్వారాలు ఉండాలి, ఈ దక్షిణంలో పడమరలో మాత్రం ద్వారాలు పెట్టకండి అని పదే పదే నాకు చెప్తా ఉంటారు. నేను విజిట్ వెళ్ళిన చోట, అంటే వాళ్ళు ఎవరైతే ఆ ఇంటి యొక్క ప్లాన్ తీసుకోవాలనుకుంటున్నారో వాళ్ళు ఖచ్చితంగా నేను ప్లాన్ ఇచ్చే ముందు నాకు పదే పదే వీళ్ళు ఈ విషయం చెప్తా ఉంటారు, గురువు గారు మాకు పొరపాటున దక్షిణంలో వద్దు, పడమరలో వద్దు, ఓన్లీ తూర్పుకి ఉత్తరానికి మాత్రమే నాకు ద్వారాలు ఇవ్వండి, మాకు అవే మంచివి, మాకు అవే కలిసి వస్తాయి, మా పేరు బలానికి అవే కలిసి వస్తాయి అని ఏదేదో వాళ్ళకు తోచిన విధంగా వాళ్లకు పెద్దగా, అంటే మొత్తం వాస్తు శాస్త్రం అంతా వాళ్ళకే తెలిసినంత ఇదిగా, ఇది చాలా, అంటే ఎందుకు ఇలా ఆలోచిస్తున్నారో వాళ్ళు అవివేకమా లేకోకుంటే ఏమనేది అర్థం కాదండి ఒక్కోసారి. ఎందుకంటే మనకు ఇల్లు ఈ విధంగా ఉన్నప్పుడు రోడ్లు ఈ విధంగా ఎటువైపు రోడ్లు ఉన్నా కానీ ఆ రోడ్డుకి అనుకూలంగా మాత్రమే మనము ఎప్పుడైనా సరే సింహద్వారం అనేది పెట్టాలండి ఖచ్చితంగా. ఇది రూల్ ప్రతి శాస్త్రంలోనూ ఉంది. ఇది ఏదో గుడ్డిగా నేనేదో చెప్తున్నాను మీరేదో నమ్మకండి. ఖచ్చితంగా ఎటువైపు రోడ్డు ఉంటే అటువైపు సింహద్వారం అనేది 100% ఇది. తర్వాత మాత్రమే ఈ సింహద్వారానికి ఎదురుగా ఒక పాణిద్వారం పెట్టమన్నారు. అంతేగాని మీరు అది ఎటువైపు రోడ్డున్నా ఓన్లీ మాకు ఇది మాత్రమే, తూర్పు ఉత్తరం ఇవి మాత్రం పెట్టండి చాలు. ఎందుకంటే ఈ ఉత్తరంలో కుబేరుడు ఉంటాడు కాబట్టి మాకు ధనం దండిగా ఇస్తాడు, ఇదొకటి. తర్వాత ఈ ఉత్తరంలో, తర్వాత తూర్పులో మాకు ఇంద్రుడు ఉంటాడు, కీర్తి ప్రతిష్టలు బ్రహ్మాండంగా వస్తాయంటే మేము పెద్ద పెద్ద రాజకీయ నాయకులు అవుతాము అని ఏదో వాళ్ళకు తోచినట్లు వాళ్ళు ఆలోచిస్తూ ఇది ఈ విధంగా ద్వారాలు పెట్టండి అని పదే పదే నాకు చెప్తా ఉంటారండి. ఇలా ఎప్పుడు కూడా ఇంత అమాయకంగా ఉండకండి, ఇంత అవివేకంగా ఆలోచించకండి. ఈ తూర్పు ఉత్తర ద్వారాలు ఎప్పుడు పెట్టాలంటే మనము ఖచ్చితంగా తూర్పులోను ఉత్తరంలో రోడ్డు ఉన్నప్పుడు మాత్రమే మనం ఈ ద్వారాలను తీసుకోవచ్చు. అంతేగాని దక్షిణానికి రోడ్డు ఉన్నా పడమరికి రోడ్డు ఉన్నా ఇవే ద్వారాలు మాకు కావాలని మీరు ఎందుకు అడుగుతా ఉన్నారో నాకు అర్థం కావాలేదండి. ఒకసారి ఆలోచించండి, ఇప్పుడు మనము ఏ శతాబ్దంలో ఉన్నాము కాబట్టి ఈ కాలానికి అనుగుణంగా కూడా మీరు ఆలోచించండి. సైన్స్ పరంగా అయినా శాస్త్రపరంగా అయినా కానీ ఖచ్చితంగా ఎటువైపు రోడ్డు ఉంటే అటువైపు మాత్రమే సింహద్వారం అనేది ఉండాలండి. దానికి ఎదురుగా పానిద్వారం ఉండాలి. ఈ విధంగా ఉన్నప్పుడు మాత్రమే ఆ ఇల్లు మనకు నడకలు చక్కగా సాగి వాస్తుకు కుదురుతుందండి. అంతేగాని ఊరికే గుడ్డిగా ఎవరో ఏదో చెప్పారని తూర్పు ఉత్తరాల్లో మాత్రమే మాకు ద్వారాలు ఉండాలి, అది మాత్రమే మాకు కలిసి వస్తుందని మాత్రం మీరు ఎప్పుడు కూడా పొరపాటుగా ఆలోచించకండి. ఎందుకంటే మాకు తూర్పులో స్థలం ఉంది, ఉత్తరంలో స్థలం ఉంది కాబట్టి మాకు ఈ ప్లేస్ లో పారాడడానికి మాకు ఉత్తరానికి ఒకటి కన్వీనియంట్ గా ఒక ద్వారం ఇవ్వండి, అలాగే తూర్పులో స్థలం ఉంది కాబట్టి తూర్పుకు పారాడడానికి మాకు ఒక ద్వారం ఇవ్వండి అని అడుగుతూ ఉంటారు. మనము ఎటువైపు రోడ్డు ఉన్నా కట్టేది నైరుతిలోనే ఇల్లు కడతాము, అదే అనుమానం లేదు. కానీ స్థలము ఇటువైపు ఈ రెండు వైపులు మాత్రం మనం స్థలం ఇదిలో వదులుకున్నప్పుడు మాత్రం మనం ద్వారాలు ఎందుకు పెట్టాలి, ఇది కూడా ఆలోచించండి. కాబట్టి దక్షిణానికి ద్వారం పెడితే ఉత్తరంలో పాని ద్వారం పెట్టండి, అలాగే తూర్పుకు ద్వారం పెట్టిన పడమరలో పాని ద్వారం పెట్టండి. ఈ విధంగా పడమరలో ద్వారం పెట్టిన తూర్పుకి పాని ద్వారం పెట్టండి. ఈ విధంగా మాత్రమే మీరు ఆలోచించండి. అంతేగాని ఊరికే తూర్పు ఉత్తర ద్వారాలు మాత్రమే మంచివని మాత్రం మీరు పొరపాటును కూడా ఇలా పెట్టకండి. ఇది కొంచెం ఆలోచించండి. కాబట్టి ఇలా చేయండి, మీకు అన్ని విధాలా కలిసి వస్తాయని నేను ప్రతి ఒక్కరిని కోరుకుంటూ నమస్తే.